మహేష్ బాబు కోసం రంగంలోకి దిగిన ఎస్ఎస్ రాజమౌళి గారు. వెకేషన్ అంటే ముందుగా టాలీవుడ్ నుంచి గుర్తుకు వచ్చేది సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కుటుంబం అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏడాదికి ఏడెనిమిది సార్లు వెకేషన్లంటూ విదేశాల్లో గడిపి వస్తూ ఉంటారు super star family. Mahesh Babu అయితే సినిమాలు లేకుంటే ఫారెన్ టూర్లు, ఈ రెండు తప్పించి ఆయనకు పెద్దగా బయట తిరిగే అలవాటే లేదు. పార్టీలు, ఫంక్షన్కు అసలే రారు. ఫ్యామిలీ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే తాజాగా ఆయన ఫ్యామిలీతో సమ్మర్ ట్రిప్లో ఉన్నారు. యూరోప్ వెళ్ళిన మహేష్ బాబు అక్కడ అందమైన ప్రదేశాల్లో తిరుగుతూ ఎంజాయ్ చేశారు. ఈ ట్రిప్ తాలూకు ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో తన అభిమానులతో పంచుకున్నారు. ఇక యూరోప్ ట్రిప్ కంప్లీట్ చేసిన మహేష్ బాబు తిరిగి హైదరాబాద్కు వచ్చేశారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన తదుపరి మూవీ కోసం మహేష్ బాబు గారితో రంగంలోకి దిగబోతున్నట్లుగా సమాచారం వస్తోంది. కొత్త సినిమా షూట్లో త్వరలోనే జాయిన్ కాబోతున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. మహేష్ బాబు రాజమౌళి కాంబోలో వస్తున్న S S M B twenty nine movie త్వరలో ఓపెనింగ్ జరగబోతుందని తెలుస్తోంది. వారంలోనే షూటింగ్ స్టార్ట్ కాబోతుందట. ఇప్పటికే మహేష్ బాబు జక్కన్న సినిమా కోసం గట్టిగానే రెడీ అయిపోయారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించిన జక్కన్న ఇప్పటికే మహేష్ బాబుకి కొన్ని లుక్స్ కూడా టెస్టులు చేశారని వార్తలు వచ్చాయి. ఇక ఈ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా సూపర్ ఫాస్ట్గా జరుగుతుందని అర్థమైపోతోంది. మహేష్ బాబు లాంగ్ హెయిర్ డిఫరెంట్గా కనిపించబోతున్నట్లుగా ఈ సినిమాలో అర్థమైపోతోంది. యాక్షన్ డ్రామా నేపథ్యంలో గ్లోబల్ అడ్వెంచరస్ ప్రాజెక్టులు రాబోతున్న ఈ మూవీలో పాపులర్ హాలీవుడ్ యాక్టర్తో పాటు వరల్డ్ వైడ్గా ఉన్న స్టార్ యాక్టర్లు నటించబోతున్నారని టాక్ అయితే గట్టిగా వినిపిస్తోంది. ఈ సినిమా కోసం జక్కన్న టీం రామోజీ ఫిల్మ్ సిటీలో ఏకంగా వంద కోట్ల ఖర్చుతో భారీ సెట్ వేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఏదేమైనప్పటికీ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కోసం రాజమౌళి గారు ఇంత పక్కాగా ప్లాన్ చేసి సినిమా రంగంలోకి దిగడం అందరినీ కూడా ఆకట్టుకుంటుందని చెప్పాలి.